Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అవును, జగన్ గట్స్కు కారణం ఇదే. గత ఏడాది సార్వత్రిక ఎన్నికలలో కేవలం 11 అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కించుకున్న ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఈ పాటికి నామరూపాలు లేకుండా పోవాల్సింది. కానీ ఘోర ఓటమి నుంచి నెల రోజులకే తేరుకుని మళ్లీ మనదే విజయమని ycp శ్రేణులకు ధైర్యం చెప్పడం చిన్న విషయం కాదు. ఇది జగన్కు మాత్రమే సాధ్యమైంది. రాజు కంటే మొండివాడు బలవంతుడనే సామెత చందాన ys jagan ధైర్యంలోని రహస్యమేంటో సులువుగానే పసిగట్టొచ్చు. జగన్ను బలీయమైన శక్తిగా కూటమి ప్రభుత్వం తయారు చేసిందంటే అతిశయోక్తి కాదు. ycp నాయకులు, కార్యకర్తలపై విచ్చలవిడిగా కేసులు, వేధింపులు, జైళ్లకు పంపడం ఒకవైపు, మరోవైపు హామీల్ని నెరవేర్చకపోవడంతో జనంలో పాలనపై అసంతృప్తి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ఏం చేసినా 2029లో తప్పకుండా తమదే అధికారమని జగన్తో పాటు ycp నాయకులు బలంగా నమ్ముతున్నారు. దీంతో కూటమి పాలన ఆయుష్ తగ్గుతుండగా ycp లో ధీమా అంతకంతకు పెరుగుతోంది. అందుకే కూటమి ప్రభుత్వ వేధింపుల్ని, కేసుల్ని ఖాతరు చేయడం లేదు. లిక్కర్ కేసులో వైఎస్ జగన్ను అరెస్టు చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. ఈ విషయమై జగన్ను ప్రశ్నించగా ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా తాడేపల్లిలోనే ఉన్నానని, అరెస్టు చేసుకోమనండి అని ధైర్యంగా జవాబిచ్చారు. ఆ సమాధానంలో కూటమికి హెచ్చరిక, కేసు, జైలు అంటే లెక్కలేనితనం కనిపిస్తోంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే జగన్లో భవిష్యత్తు మనదే అనే అపారమైన ధీమా, విశ్వాసం. తనకు తప్పకుండా సమయం వస్తుందని, ఆ రోజు ఒక్కొక్కరి అంతు చూడొచ్చనే కసి బలంగా కనిపిస్తున్నాయి. అందుకే పదే పదే జగన్ అమావాస్య పోయిన తరువాత వెలుగు వస్తుందని అంటుంటారు. లిక్కర్ కేసులో జగన్ను జైలుకు పంపి కూటమి సాధించే సంగతేమో గాని ఆయన్ను మరింత మొండివాడిగా తయారు చేస్తుంది. ఇలాంటి అంశాలు ప్రజానీకాన్ని రాజకీయంగా ప్రభావితం చేయగలిగేది శూన్యం. కేవలం కక్ష తీర్చుకోవడానికే జగన్ను జైలుకు పంపొచ్చు. చేతిలో అధికారం ఉన్న నేపథ్యంలో కూటమి సర్కార్కు జగన్ను జైలుకు పంపడం పెద్ద పనేమీ కాదు. రెడీగా ఉన్నానని జగన్ కూడా అంటున్నారు. అయితే ఆ తర్వాత పరిణామాల గురించి సిట్ అధికారులు, ముఖ్యంగా లోకేష్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చర్చకు ప్రతిచర్య ఉంటుందని న్యూటన్ థర్డ్ లా చెబుతోంది. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా తీయగా ఉంటుంది. అధికారం శాశ్వతం కాదని గుర్తెరిగి మసలుకుంటే ఎవరికైనా మంచిది. సీఎం చంద్రబాబులో భవిష్యత్తుపై భయం ఉందని అంటున్నారు. కానీ లోకేష్ మాత్రం రెడ్ బుక్ పట్టుకుని అదేదో గొప్ప ఘనకార్యం చేస్తున్నట్లుగా ఫీల్ అవుతున్నారనే మాట వినిపిస్తోంది. కానీ వర్తమానం తప్ప భవిష్యత్తు గురించి లోకేష్ ఆలోచిస్తున్నట్లుగా కనిపించడం లేదు. లోకేష్కు తప్ప మిగిలిన టీడీపీ ముఖ్య నాయకులకు భవిష్యత్ కనిపిస్తోంది. అందుకే వాళ్లల్లో భయం. ఇంతవరకు లోకేష్ చూసిన రాజకీయాలు వేరు. రానున్న రోజులలో తండ్రికి బదులు ఆయన చాలా అంశాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. బహుశా అనుభవాలు అన్నీ నేర్పుతాయి. ఇప్పుడు జగన్కు కూటమి పాలన పాఠాలు నేర్పుతున్నట్టు. జగన్ను కాలాన్ని తక్కువ అంచనా వేసి ముందుకు పోతే ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ జరగరానివే జరుగుతాయని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే కాలం అనేది జగన్ను మరింత బలవంతుడిగా తయారు చేస్తుంది. అందుకు కూటమి పాలన సారవంతమైన ఎరువుగా పనిచేస్తుంది.